ఆయన చేసినట్టు ఎవరు చేయరు ఎవరు చేసినట్టు చంద్రబాబు నాయుడు వచ్చినాకనే కట్టి బాగుంది రైతులు రైతులకి అంది అందరికి బాగుంది ఎందుకు అంటే ఆయన ఏం చేశాడు వాడు పాడి కట్టారా ఆ ఏం చేశాడు మంచి పని ఏమన్నా వచ్చి మట్టి పోసాడా కట్ట సిమ్మెంట్ వేసాడా వాడు చేసిన ఐదేళ్ళలో ఏం పని చేశాడు నువ్వు చెప్పొచ్చావు నేను పథకాలు ఇవ్వడంలో నన్ను మించిన బట్టం లోకితేడు వాడు ఏమైపోయారని అడిగారు ఆ రోజమ్మాయి రైతు తెల్లాలకు కూడా సూత్రాలు అంది రైతు పెళ్ళాం ఏం చేస్తుంది ఒకే సూత్రం ఒకే మొగుడుగు ఉంటాడు అంతే చేసినట్టుగా రైతులకు ఎవ్వరు చేయలేదు భరోసా ఇచ్చాం రైతు పూసుకొని పడుకోమని ఇంటో పెట్టాడు రంగులకి రంగులకి బాగుండీ రంగులు తీసి వాడు వేసాడు వేసిన్ని లక్షలు అన్నాడు ఎవడేమన్నాడు అండి

చంద్రబాబు నాయుడు బాగుంది చెప్పే పని లేదు వంచం చేసే పని లేదు అన్నం తినే వాళ్ళు ఎవరు ఆయన వంచం చేయరు ఆడ భవనాలు అసెంబ్లీ భవనాలు కట్టింది వాడు వచ్చిన తెల్లారే కూలి చేశాడా వాడు దుర్మార్గుడు బాగు అది కూల్చేసింది కాక కొండలంత ఎత్తు ముక్క చెక్క మొత్తం ఆడదిన చేసుకున్నాడు అమ్ముకున్నాడా రోడ్లు దొవ్వాడు ఆ తార రోడ్లన్నీ ఏం ఆ సత్యనోడు చేశాడు వాడు వస్తాడు అంటానికి కూడా మైండ్ ఉండొద్దు దనుకోటానికి కూడా ఏంది వాడు పాడే వచ్చేది రాడు ఆ సత్యనోడు రాడు శ్మశానం అయిపోద్ది ఎవరు బతకనేడు మనుషులు అసలు వాడు మా ఆధార పుస్తకాల మీద కూడా వాడు పుట్ట ఎందుకు మా హాతుల మీద ఎందుకు వాడు మా ఆధార పుస్తకాల మీద వాడు వాడు బొమ్మెత్తే నేనంటే చెల్లేదు ఎందుకు వాడు మాది అమ్ముకోటానికి వాడు జగన్మోహన్ రెడ్డి పిలుస్తాడు వాడు జనం చెయ్యో వాడు అబ్బా తాతాలు ఏమి లేదు అవన్నీ ఏం చేశాడు ముసలాళ్ళు ముద్దును పెట్టుకోవటము ఆ పిల్లల్ని దౌడుకోవటం ఆయన్ని చేసి అన్ని బాగవేషాలు చేశాడు అట్ట రాజ్యం అంతా అట్ట నాశనం చేశాడు ఈ ఏడు కూడా వాడే వస్తే మనల్ని కూడా బయటకే కాదు ఆ మళ్ళీ అసలు మొన్న వచ్చినా కూడా బతికనిచ్చేవాడు కాదు ఈ పాడికి బయటకి నెడిచ్చేవాడు అన్ని రాసుకునేవాడు ఇల్లు పొలాలు కూడా డబ్బులు లేకుండా లేదు ఈ సారి నేనే వస్తానని ఖచ్చితంగా చూస్తాము ఒకవేళ వస్తానని అంటున్నాడు కదా అన్న రాడమ్మా నీ చెబుతున్న గనీ రాసిస్తా వాడు జనములో రాడు నేను చెప్పాను కదా రాసుకుని చంద్రబాబు నాయుడు పరిపాలన ఏం చేసింది సరే వాడు అంత ఏమంటారు ఎవరు అంటారు చంద్రబాబు ఏం బాగాలేదు వీడు మరి ఏముంది ఈ చెడిపోయిన వాళ్ళు ఏమంటారు మంచాల మీద ఎవరైనా అంటారు అది వండుస్తారా ఆయన ఏ లోపం చేయలేదు కానీ రెడ్డి చెప్పు తీసుకు నేనైతే వాడే కేసులు పెట్టుకో చెప్పుతో కొడుతావాడి కొడతా మేము అసలు నువ్వు రావద్దు అడగొద్దు మేము ఎవరు రైతులకి న్యాయం జరిగిందంటారా రైతులకు కూడా ఆయన చేయాల్సిన సూపర్ సిక్సర్ అన్ని వదిలిపెట్టాడు చేశారు అన్ని రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అందరు కడుపులు నిండుతీ అందరూ బాగుంటారు అందరూ సరిగ్గా తింటారు వాళ్ళకి చేయలేని కూడా చేయలేదు ఏమైంది మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాయి మళ్ళీ దాని చుట్టూ ఇప్పుడు కట్టిన క్వార్టర్స్ చుట్టూ ఆ కంపెనీలు చుట్టూ కూడా మళ్ళీ పిచ్చెట్లు పెంచుతాడు ముందేసి కూడా పెంచుతాడు రాజధాని నాశనం అవ్వాలని రాజధాని నాశనం వాళ్ళు పిచ్చెట్లు పెంచుతాడు బలాలేసి కూడా బాగా మాట అంటే ఇప్పుడు మనిషి అనేవాడు ఇంకా ఇంట్లో కాదమ్మా ఇబ్బందులు పడి ఎదుర్కొన్నాం కాబట్టి ఒక ఆడదానికి రక్షణ లేదు కొన్ని ఉన్నావు కరెక్ట్గా వెళ్ళే చాటు చేరుకుంటా నమ్మకం ఉంది అలా కూడా జరిగింది వాళ్ళ లేదు నేను విందాకే వాట్సాప్లో చూసి ఇజయ వాళ్ళ ఒక అమ్మాయిని నిన్న లవ్ మ్యారేజ్ చేసుకొని బస్ స్టాండింగ్లోకి వచ్చానంటే ఆడు బంగారం నగలు అమ్మాయి దగ్గర లాక్కొని వెళ్ళిపోయాడంట వెళ్ళిపోతే పోలీసులు పట్టుకొని భద్రంగా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మాయిని ఇంటికి చేర్చి వచ్చారు మరి ఆ ప్రభుత్వంలో ఒక్క ఒక్క అమ్మాయి చేసాడు జగన్ ఈసారి వస్తే జనాలకు మేలు ఏమైనా చేశాడంటే బయటికి వెళ్ళే లేడీస్ కూడా ధైర్యాలను ఇచ్చి ధర్నాలు చేసి మగాళ్ళు ఊరుకోవాలని బయటికి వెళ్ళిన కూడా బయట కూర్చొని ధర్నాలు చేసే ధైర్యాన్ని ఇచ్చాడు ఈ జగను జగన్ ఇచ్చాడు ఆడు తప్పు చేయబోయి మేలు చేసింది ఏంటంటే మాకు అది ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా వచ్చారంటే రాష్ట్రం మొత్తం కూడా తరిం కొట్టిద్దండి ఒకవేళ అకృతంగా గెలిచిన అకృతంగా అన్యాయంగా గెలిస్తే తరి కొట్టింది ఆ గొడ్డు కారాలు పట్టుకొని కూడా ఎమ్మడి పడతాం అసలు అందులో సమస్య లేదు నేను బోగి ఆయన పరిపాలన వగృతం కట్టపోతే మా పుట్టే వాళ్ళని చేసి చేసేళ్ళ అందరిని కారాలు తలవకిల్లో కారం గుర్ట్టుకుని వెళ్ళి తరింగి కొడతాం అది మాత్రం పక్క గతంలో జగన్మోహన్ రెడ్డి రైతులకు ఎంతో భరోసా రైతు భరోసా ఇచ్చి నేనే ఆదుకున్నా రైతులు అంటున్నారు ఇప్పుడేమో చంద్రబాబు నాయుడు ఏమో రెండు విడతలుగా కూడా ఇప్పుడు కేంద్రం ఇచ్చేది రాష్ట్రం ఇచ్చేది అన్ని కలిపిస్తున్నారు మరి గతంలో కరెక్ట్ గా వచ్చాయా ఇప్పుడు కరెక్ట్ గా గతంలో రాలేదు రాలే ఎందుకు రాలేదు చెప్పాను వచ్చాయని వచ్చాయని చెప్పటం వాళ్ళకి అంతే జరగల జరగల జరగ బాబట్టే ప్రజలందరూ నమ్మి మళ్ళీ ఓట్లు వేశారు అదంతా అడివైసిపోయింది మండడం మందడం అవి మొత్తం అడివైసిపోయితే అవన్నీ బాగు చేసి రాజధాని చేస్తున్నాడు ఇప్పుడు ఎవరు వచ్చినా మునుపు కూడా తను కూడా అటు చేసిన అడివి అడివిలాగా పెట్టకుండా మరి గెలిచేవాడేక న్యాయం చెయ్యి నువ్వు మాకెవరైనా ఒకటే న్యాయం చెయ్యి చంద్రబాబు నాయుడు వచ్చినాక అందరూ సంతోషంగా ఉండారు నేను ఇకరాంగురాలని ఆరు వేలు ఇస్తున్నాడు నెలకి నాయన అట్లాగే భగవంతుడు ఆయన చల్లగా చూడాలని మళ్ళీ రావాలని కోరుకుంటున్నాడు కూడా చూడట్లేదు పిల్లలు లేరు అమ్మా ఇక రాంగురాలని ఎవరు లేరు భర్తబోయాడు రెండేళ్ళు అయింది ఇప్పుడు ఆయన ఇచ్చిన ఆరు మీరు గడవడానికి రాకుండా ఉంటే పరిస్థితి ఆందోళన మూడు వేల రూపాయలతో ఏమి జీవితం కలుగుతుంది మరి రైతులకు న్యాయం చేశాను నేనే జగన్ కదా ఇప్పుడు చంద్రబాబు చేశాడంటారా చంద్రబాబు చేశాడమ్మా చంద్రబాబు రావటం ఊర్లు మొత్తం బాగుపడ్డాయి రోడ్లు పోతున్నారు వంతెనలు పోతున్నారు వంతెనలు కడుతున్నారు మహా సంతోషం ఉంది మళ్ళీ ఆయన వస్తేనే జీవితం బాగుంటుంది ప్రజలందరికీ కూడా లేకపోతే అంత ఇదైపోద్ది ఒకవేళ ఆయన కాకుండా వేరే వాళ్ళు ఎలా ఉంటదంటారు ఏమో భగవంతుడు తెలియాలి ఆయన వచ్చేనే ప్రపంచం అంతా చల్లగా రాష్ట్రం మొత్తం పచ్చగా తిరుగుతారు ఇక అల్లకల్లో అయిపోద్ది మళ్ళీ